Hello, welcome to 24/7 news TV. Social మీడియాలో ట్రోల్ అవ్వడం అనేది చాలా మామూలు విషయం. చెడుకి ట్రోల్, మంచికి ట్రోల్, అన్నిటికీ ట్రోలింగే అన్నట్లుగా తయారైంది పరిస్థితి. ఆ ట్రోలింగ్ హెల్తీగా ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ మితిమీరితేనే తీసుకోవడం కష్టం. చిరంజీవి స్పీచ్లను ఆయన వ్యక్తుల పేర్లు తప్పుగా పలకడాన్ని కూడా ట్రోల్ చేస్తారు. ఆ విషయాన్ని ఆయన కూడా హుందాగా తీసుకుంటారు. అలాగే బాలయ్య మా స్పీచ్లు కూడా ట్రోల్ అవుతాయి. ఆ విషయం బాలయ్యకు కూడా తెలుసు. ఆయన కూడా సరదాగా తీసుకుంటాడు. ఇవన్నీ సరదా ట్రోలింగ్లు, ఎవరిని నొప్పించని ట్రోలింగ్లు. కానీ ఒక allu arjun విషయంలోనే మనసును నొప్పించే విధంగా ట్రోలింగ్ జరుగుతోంది. ఒక ఈవెంట్లో allu arjun మనస్ఫూర్తిగా నవ్వడాన్ని పెద్ద ట్రోల్ మెటీరియల్గా మార్చేయడంతో ఆర్యా ఈవెంట్లో బన్నీ చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వడాన్ని చూసి చాలామంది బాధపడ్డారు. ఒక మనిషికి హాయిగా నవ్వే స్వాతంత్ర్యం కూడా లేకుండా చేసిన సోషల్ మీడియా అంటే కొంతమేరకు వెగటు పుట్టింది. ఇక Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన బన్నీ హీరోని చూసి అందరూ ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యాను అని ఒక్క మాటను పట్టుకొని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఇక ఇంద్ర రీ రిలీజ్ అయినప్పుడు థియేటర్లో శివాజీ పీటల మీద నుండి లేచి వెళ్ళిపోయినప్పుడు అక్కడి ఫ్యాన్స్ బన్నీ అని కావాలని అరవడం ఏదో విధంగానూ కరెక్ట్ కాదని చెప్పాలి. allu arjun మాట్లాడిన మాటను ఏదో ట్రోల్ చేయాలని కాకుండా తన అభిమానుల కోసం తాపత్రయపడే హీరోలా కూడా చూడొచ్చు. తన అభిమానులను పలకరిస్తున్న ఆనందంలో మీకోసమే నేను హీరో అయ్యాను అనే అర్థం వచ్చేలానే ఫ్యాన్స్ కోసం హీరో అయ్యాను అన్నాడు బన్నీ. దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ట్రోల్ చేసేంత తప్పు ఏమన్నాడనేది ట్రోల్ చేసేవాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. వ్యంగ్యం అనేది హూందాగా ఉండాలి కానీ అసహ్యించుకునేలా కాదు. దీన్ని కొందరు ట్విట్టర్ యువత ఎప్పుడో మర్చిపోయారనుకోండి. ఇదేదో బన్నీ అండ్ టీం మెప్పు పొందడం కోసం వ్యక్తపరుస్తున్న అభిప్రాయం కాదు. తెలుగు సినిమాకి బెస్ట్ యాక్టర్ కేటగిరీలో మొట్టమొదటి నేషనల్ అవార్డు తీసుకొచ్చిన నటుడిని అంతలా అనవసరమైన మాటలనడం కరెక్ట్ కాదనే ఆలోచనతో వచ్చిన అభిప్రాయం.